November పదమూడవ తారీఖు గురువారం రోజున కుంభరాశి వారికి ఎవరైతే అంటే కుంభరాశి వారిని ఎవరైతే వదిలి వెళ్ళిపోయారో మళ్ళీ వారే వీరి యొక్క kalla dheggariki రాబోతూ ఉన్నారు. ఈ కుంభరాశి వారిని వెతుక్కుంటూ రాబోతూ ఉన్నారు. November పదమూడవ తారీఖు గురువారం రోజున కుంభరాశి వారికి
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి అంటే అధిపతి శనిదేవుడు. ఈ శనీశ్వరుని యొక్క అనుగ్రహం అనేది వీరికి కలిగితే ఇక వీరి దశ అనేది మారుతుంది. చాలా మంది కుంభరాశి వ్యక్తులకి అప్పులు, ఆర్థిక సమస్యలు సహజం. అంటే ఏ రాశిలో జన్మించిన వ్యక్తులకి అయినా కష్టాలు సమానంగానే ఉంటాయి. కాకపోతే కుంభరాశి వారికి కష్టాలు మరి కాస్త ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఈ రాశికి అధిపతి శనిదేవుడు. చిన్న పొరపాటు చేసినా ఆ యొక్క పొరపాటుకు సంబంధించినటువంటి ఏదైనా అంటే తగిన శిక్షను వెంటనే వేస్తూ ఉంటారు శనిదేవుడు. కనుక ఈ రాశివారు ఏ చిన్న పొరపాటు తెలిసి తెలియక చేసినా ఇక వెంటనే శిక్ష అనేది పడుతుంది. కాబట్టి మీరు ఏ పొరపాటు చేసినా అలా భగవంతుడు, ముఖ్యంగా మీ యొక్క గ్రహాధిపతి శనిదేవుడు మీకు వెంటనే చూపిస్తూ ఉంటారు. కానీ మళ్ళీ వీరి అంత అదృష్టవంతులు ఇంకొకరు ఉండరు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే వీరికి శనిదేవుడు ఎలా అయితే శిక్షను వెంటనే చెడుకు చూపిస్తూ ఉంటారో మంచికి కష్టానికి కూడా అంతే త్వరగా ప్రతిఫలాన్ని ఇస్తూ ఉంటారు. అంటే వీరు ఏదైనా చేయాలి అని సంకల్పించుకొని దానికి తగ్గట్టుగా కష్టపడుతూ శ్రమపడుతూ ఉంటే, కష్టాన్ని నమ్ముకొని ముందుకు వెళుతూ ఉంటే ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని ఇస్తూ ఉంటారు. కాస్త ఆలస్యమైనా సరే కానీ ఎవరు ఊహించని రీతిలో ప్రతిఫలం అనేది ఉంటుంది. అలా ఖచ్చితంగా కూడా కుంభరాశి వారికి మంచి ప్రతిఫలం అనేది ఉంటుంది. అలా వీరు కాస్త అంటే మనం ఏదైనా సరే మంచి రాబోయే ముందు చాలా ఎక్కువగా కష్టపడాలి. అలానే ఎక్కువగా కష్టాలు వస్తూ ఉంటాయి. మనకేదన్నా మంచి జరగాలి అంటే ముందు మనం ఎంత మంచి జరిగే ముందు అంత ఎక్కువగా కష్టాలు ఉంటాయి. అలానే ఈ యొక్క కుంభరాశి వారికి కూడా ఇలా మనకి ఏదైనా సరే మంచిని అయినా చెడుని అయినా ఏదైనా త్వరగా రిజల్ట్ను ఇస్తారు. కానీ మీరు అత్యంత ఉన్నత శిఖరాలను అందుకోవాలి అంటే ఎక్కువగా కష్టపడాలి. మీకు ఎక్కువగా సమస్యలు వస్తున్నాయి, అలానే మీకు చేతి దాకా వచ్చి చేజారిపోతూ ఉంది అని అనుకున్నప్పుడు మీరు ఎక్కడా కూడా తగ్గకుండా వెనకడుగు వేయకుండా ఇంకా ఇంకా కష్టపడుతూనే ఉండాలి. అప్పుడే మీరు కోరుకున్నటువంటి శిఖరాలను అందుకోవటమే కాదు, మీరు ఊహించని ఫలితాలు కూడా వస్తాయి. చాలా అద్భుతమైన గొప్ప గొప్ప ఫలితాలను చూస్తారు. ఆటంకాలు అనేవి అసలు మీ యొక్క జీవితంలో ఉండనే ఉండవు. అలానే ఇక ఒక్కసారి మీరు విజయాన్ని పొందారు అంటే మీకు తిరుగు అనేది కూడా ఉండదు. అలా అద్భుతంగా చాలా చక్కని ఫలితాలను పొందుతారు. అలానే మీ చుట్టూ కూడా మంచి పాజిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. అలానే మీకు కష్టాలు అనేవి అసలు ఉండనే ఉండవు. ఒక్కసారి అంటే మీరు విజయాన్ని అందుకునేంతవరకే అన్ని పరీక్షలు, అన్ని కష్టాలు. ఒక్కసారి విజయాన్ని అందుకున్నారు అంటే అన్ని కష్టాలను, ఒడిదుడుకులను, సమస్యలను దాటుకొని విజయాన్ని ఒక్కసారి అందుకున్నారు అంటే ఇక మీకు కష్టాలు, సమస్యలు అనేవి ఉండవు అని గుర్తుపెట్టుకోవాలి. ఇక మీ జీవితంలో ఎటువంటి సమస్యలు కూడా రావు. ఎందుకంటే ఆల్రెడీ మీరు అన్ని సమస్యలను ఎదుర్కొని ఉన్నారు, అన్ని కష్టాలను చూసి ఉన్నారు. మీ చుట్టూ ఉండే వ్యక్తులు ఎటువంటి వ్యక్తులో కూడా మీకు తెలుసు. మీ దగ్గర ధనం ఉన్నప్పుడు, మీ దగ్గర ధనం లేనప్పుడు ఎవరు ఎలా ప్రవర్తిస్తూ ఉన్నారు అనేటటువంటి పూర్తి అవగాహన కూడా మీకు ఉంది. కాబట్టి మీరు జీవితంలో మనకు కష్టాలు రావటం చాలా మంచిది. ఎందుకంటే మన చుట్టూ ఉండే వ్యక్తులు ఎటువంటి వ్యక్తులు, ఎవరితో ఎలా ఉండాలి అనేటటువంటి అవగాహన ఒకటి కలుగుతుంది. కాబట్టి కష్టాలు రావటం అనేది అస్సలు తప్పుగా, పొరపాటుగా అస్సలు కూడా అనుకోవద్దు. అలానే ఈ కుంభరాశి వారు కూడా జీవితంలో ఎవరితో ఎలా ఉండాలి అనేటటువంటి గుణపాఠాన్ని చాలా చక్కగా నేర్చుకుని ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారికి శనిదేవుడు అనుగ్రహం ఎప్పుడూ కూడా ఉంటుంది. వీరికి అడుగడుగున కూడా అడు అడుగడుగున కూడా శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది. శనీశ్వరుని యొక్క అనుగ్రహం వల్ల వీరు ఎన్నో గండాలను దాటుకొని వస్తారు. నిజానికి శనిదేవుడు చాలా మంచి వ్యక్తి. అంటే శనిదేవుడు చాలా మంచివారు. మంచిగా ఎవరైతే ఉంటారో ఏ పొరపాట్లు చేయకుండా, తప్పులు చేయకుండా, అలానే ఎవరిని కూడా బాధ పెట్టకుండా ఎప్పుడు దాన ధర్మాలు చేస్తూ మంచి పనులు చేస్తూ ఉంటే వారికి తప్పకుండా శనీశ్వరుని యొక్క అనుగ్రహం అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా ఉంటుంది. శని భగవంతుని యొక్క అనుగ్రహంతో ఇక వీరికి తిరుగు ఉండదు. నలుగురిలో మంచి పేరు ఉంటుంది. అలానే మంచి ఆరోగ్యం ఉంటుంది. తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. కొంతమంది ప్రస్తుతం డబ్బు పరంగా సమస్యలు ఎదుర్కోవచ్చు. కానీ వీరికి మాత్రం శనిదేవుని యొక్క అనుగ్రహంతో వీరు ఏది చేసినా మంచి ఫలితమే ఉంటుంది. అంటే వీరు కొన్ని కష్టాలను ప్రస్తుతం ఆర్థికంగా ఎదుర్కొన్నప్పటికీ రాబోయే రోజుల్లో మాత్రం చాలా అంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో అయితే ఖచ్చితంగా ఒక స్త్రీ కారణంగా మాత్రం అంటే ఒక స్త్రీ యొక్క అడుగు వల్ల వీరి దశ మారుతుంది. దైవం యొక్క అనుగ్రహం వీరిపైన ఉంది. ముఖ్యంగా వీరిని ఎవరైతే కాదు అని వెళ్ళిపోయి ఉన్నారో వారు ఈ సమయంలో వీరి కాళ్ళ dheggariki రాబోతూ ఉన్నారు. అలానే వారి యొక్క అనుగ్రహం అనేది వీరిపై ఉండబోతూ ఉంది. అయితే ఈ సమయంలో ఎవరైతే వీరిని కాదు అని వెళ్ళిపోయి ఉన్నారో వీరి దగ్గర ఏదైతే లేదు అంటే డబ్బు లేదు లేదా హోదా లేదు, అలానే వీరికి ఏదో ఒక అంటే ఏదైనా చిన్న కారణం వల్ల వీరిని వదిలి వెళ్ళిపోయి ఉన్నారో అటువంటి వ్యక్తులు ఈ సమయంలో బాధపడతారు. ఈ వీరి యొక్క విజయాన్ని చూసి గొప్పగా బ్రతుకుతూ ఉంటారు, మంచి విజయాన్ని పొందుతారు. అలానే వీరికి ఖచ్చితంగా కూడా గొప్ప విజయం అనేది రాబోతూ ఉంది. అలాంటి విజయం వీరికి వస్తుంది. కానీ ఏ వ్యక్తి అయినా ఒక విజయాన్ని పొందాలి అంటే అత్యంత ఎక్కువగా కష్టపడాలి. ఆ కష్టం మీ దగ్గర ఉన్నప్పుడు మాత్రమే దైవం యొక్క అనుగ్రహం మీకు తోడవుతుంది. అలానే మీకు అదృష్టం ఉంది కదా అని చెప్పి ఏ పని చేయకుండా ఉండ ఉండి అదృష్టం కలగాలి అంటే అదృష్టం అలా కలగదు. కాబట్టి ఇక వీరికి ఆ స్త్రీ అంటే వీరిని ఏ కారణం చేత ఎవరు వదిలేసి వెళ్ళినా ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా కూడా వారికి ఈ సమయంలో అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఇక ఆ స్త్రీ ఎవరైతే ఆ స్త్రీ కావచ్చు పురుషులు కావచ్చు మిమ్మల్ని ఎవరైతే కాదు కూడదు అని వదిలేసి ఉన్నారో అటువంటి వారికి మీ విజయంతోనే సమాధానం చెబుతారు. అటువంటి వారి దగ్గర అంటే కాదు అనుకోని వెళ్ళిపోయిన వ్యక్తులే మళ్ళీ మీ dheggariki మీ కాళ్ళ dheggariki వచ్చేటటువంటి సమయం ఇది అని చెప్పుకోవచ్చు. ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంది. అలానే గ్రహాల యొక్క అనుకూలత కూడా మీకు అత్యంత ఎక్కువగా కలిసి రాబోతూ ఉంది. అలానే మీ చుట్టూ కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉండబోతూ ఉంది. మీకు చాలా మంచి ఫలితం అయితే రాబోతూ ఉంది. మీరు కోరుకున్నది మీకు దక్కబోతూ ఉంది. దైవం యొక్క అనుగ్రహం మీ వెన్నంటే ఉండి మీ యొక్క సమస్యలు తొలగిపోయి మీకు ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అలానే మీ జీవితంలో నుండి చాలా వరకు కూడా కష్టాలు అనేవి తొలగిపోబోతూ ఉన్నాయి. మీ చుట్టూ కూడా ఒక అద్భుతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఈ సమయంలో మీకు గ్రహాలు ఆ విధంగా ఉన్నాయి. మీరు ఇష్ట దైవాన్ని ఆరాధించడంతో పాటు మూగ జీవులకి ఏవైనా ఆహారాలు పెట్టటం, చెట్లకి నీరు పోయటం, అలానే దాన ధర్మాలు చేయటం, ఇష్ట దైవాన్ని మనస్ఫూర్తిగా స్మరించటం వంటివి చేస్తూ ఉంటే మీకు ఉండే సమస్యల నుండి తొలగిపోతాయి. కుటుంబ సమస్యలు అయినా, ఇంట్లో ఒత్తిడి అయినా, ఎవరితో చెప్పుకోకుండా మీలో మీరు మీరే నలిగిపోయే సమస్యలు అయినా, ఇలా ఎటువంటి సమస్యలు అయినా తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా ఇష్ట దైవారాధన, దైవాన్ని పూజించినప్పుడు వచ్చేటటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మీ మనస్సుని ప్రశాంతంగా చేస్తుంది. మీ యొక్క సమస్యను, మీ గండాన్ని గట్టెక్కిస్తుంది. అంతే తప్ప ఎవరితోనో మీ బాధలు చెప్పుకోవటం వల్ల, మీ కష్టాలు, మీ సమస్యలు చెప్పుకోవటం వల్ల ఎటువంటి ప్రయోజనం కూడా ఉండదు, ఎటువంటి ఫలితం కూడా ఉండదు. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మీకు సమస్యలు అనేవి అసలు రానే రావు. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవటం వల్ల మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలానే వ్యాపార పరంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక కాదు అని వెళ్ళిపోయిన వ్యక్తులే మీ కాళ్ళ dheggariki వచ్చే సమయం కూడా ఇది అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, November పదమూడవ తారీఖు అలానే గురువారం రోజున కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయనేటటువంటి అంశాలను వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి